Hi hello viewers, welcome back to my channel. This is Mazar Syed. ఈరోజు మా బాబు వాళ్ళ బుక్స్కి ర్యాపర్స్ వేస్తున్నామండి. ర్యాపర్ అలాగే వీడి బుక్స్. వీడు ఇప్పుడు ఎల్కేజీ. సో వీడి బుక్స్కే మనము ర్యాపింగ్ చేస్తున్నామండి. సో ఇప్పుడు ర్యాపింగ్ స్టార్ట్ చేద్దామండి. బుక్స్కి అన్నిటికీ ఎంత టైం పడుతుందో తెలియదు. వీడియో పూర్తి చివరి దాకా చూడండి. బుక్స్కి ఫస్ట్ డేనే బుక్స్ అన్నీ సబ్మిట్ చేయాలని చెప్పారండి. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఎంత టైం పడుతుందో తెలియదండి. సో 2 అవర్స్ పడుతుందా, 3 అవర్స్ పడుతుందా తెలియదు. కానీ ఈరోజంతా ఈ వర్క్ అంతా కంప్లీట్ చేయాలా. కంప్లీట్ చేసి రేపు పొద్దున మా అబ్బాయితో పాటు పోయేసి అన్నీ సబ్మిట్ చేయమని చెప్పారు. అన్నీ సబ్మిట్ చేసి వస్తాను. ఇప్పుడు పూర్తిగా ఒక బుక్ అనేది కంప్లీట్గా ర్యాప్ చేసామండి. సో ఇలాగే నియర్లీ 20 to 23 books ఉన్నాయండి నియర్లీ. సో ఇవన్నీ ఈరోజు ఎలా తిరిగన్నా ఈరోజు అంతా కంప్లీట్ చేయాలి కూర్చొని. సో ఈ వీడియో చివరి దాకా చూడండి. అండ్ మధ్యలో మనకి కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తానండి వీడియోని.
Finally wrapping అనేది పూర్తిగా కంప్లీట్ అయిందండి. సో టోటల్ 25 books ఉన్నాయి. మనకి నియర్లీ 2 అవర్స్ పట్టింది. సో అలాగే ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా?